అడుగుడి మీకియ్యబడును అని యేసు ప్రభు చెప్తున్నారు. ఎప్పుడు ఇస్తారు దేవుడు? మనం విశ్వాసము కలిగి దేవుడిని అడిగినప్పుడు మనం దేవుడి దగ్గర నుంచి పొందుకుంటాం. అంతేకాదు, ఇంకో విషయం ఉంది. ఏంటంటే అది మనం దేవునిలో నిలిచి ఉండాలి. బైబిల్ చెప్తుంది కదా, ఎవరైతే నాలో నిలిచి ఉంటారో, అంటే దేవునిలో నిలిచి ఉంటారో వారికి ఏది ఇష్టమో వారు అడిగినప్పుడు దేవుడు వారికి అనుగ్రహిస్తారు. అది నా తండ్రి వలన వారికి అనుగ్రహింపబడును అని యేసుప్రభు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మనం దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు మనం అడిగింది దేవుడు ఇస్తారు. కాబట్టి మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఈ లోక సంబంధులుగా మనం ఉండకూడదు. పరలోక సంబంధులుగా మనం ఉండాలి. దైవ సంబంధులుగా మనం ఉండాలి. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన క్రియలు, మన తలంపులు ఎలా ఉన్నాయి? దేవునికి అనుకూలంగా ఉన్నాయా లేదా? ఈరోజు దేవుడు అడుగుతున్నారు. నా కుమారుడా, కుమార్తె, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన వాక్యానుసారంగా బ్రతుకుతా ఆయనకు ఇష్టడుగా నువ్వు బ్రతికినప్పుడు, నువ్వు జీవించినప్పుడు, నువ్వు ఏమడిగితే అది నువ్వు అడగక ముందే దేవుడు నీకు దాన్ని అనుగ్రహిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి మన అక్కర్లు తెలియదా? దేవునికి మనకు ఏమి కావాలో తెలియదా? దేవునికి సమస్తం తెలుసు. నువ్వు అడిగినప్పుడు దేవుడు దాన్ని నీకు ఇస్తారు. ఎప్పుడైతే నువ్వు దేవునిలో నిలిచి ఉంటావో అప్పుడు నువ్వు ఫలిస్తావు. దేవుణ్ణి యందు ఆనందిస్తారు. నువ్వు అడగక ముందే దేవుడు దాన్ని నీకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఇంకా ఎక్కడైతే నువ్వు నీ జీవితంలో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావో దాన్ని సరిచేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, యథార్థముగా జీవించు, దేవునికి ఇష్టడుగా జీవించు. నువ్వు అభివృద్ధి చెందుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు చాలాసార్లు అంటారు కదా, వాళ్ళు పట్టిందల్లా మరి బంగారం అయిందంటారు. అది ఈ లోక సంబంధమైన సామెత ఏమో కానీ నువ్వు ప్రార్థన చేసి అడిగి అడగక మునిపే దేవుడు నీకు దాన్ని అనుగ్రహిస్తారు. ఎప్పుడంటే నువ్వు దేవునిలో నిలిచి ఉన్నప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు, దేవునిలో నువ్వు నాటబడినప్పుడు, ఈ లోకంలో జీవిస్తా కూడా లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి అంటించుకోకుండా, లోకాశల్లో జీవించకుండా యథార్థముగా బ్రతికి అనేక మంది నిన్ను ప్రేరేపిస్తారు. అయినా కూడా వారి ప్రేరేపణలకు లొంగకుండా యథార్థంగా నువ్వు ముందుకు సాగినప్పుడు దేవుని ఆశీర్వాదం నీకు ఉంటుంది. నువ్వు అడిగిందల్లా దేవుడు నీకు ఇస్తారు. నువ్వు ఆశీర్వదించబడతావు, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. అనేక మందికి నీవు దీవెనకరంగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం.
అలాంటి బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనం బ్రతుకుదాం, దేవుని ద్వారా ఆశీర్వదించబడదాం. మనం అడిగి దేవుని ద్వారా పొందుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క వాక్యాన్ని మన హృదయాల్లో ఫలింపజేసి మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.